కొత్తగా రెక్కలొచ్చిన ప్రేమ పార్ట్ 2. ప్రేమ అల్లుకున్న పరిమళాలు కంటిన్యూ. ఆశ్రయ్ తల్లి, నిహారిక మధ్య బంధం. ఆ రోజు తర్వాత సరోజనమ్మ కూడా నిహారికను ఎంతో స్నేహంగా చూసేది. ప్రతి వారం వాయిస్ కాల్, కొన్నిసార్లు వీడియో కాల్ చేసి ఆరోగ్యం ఎలా ఉందో అడిగేది. నిహారిక కూడా తన తల్లి కన్నా ఎక్కువగా సరోజనమ్మతో తన సమస్య చెప్పేది. ఒకరోజు నిహారిక వెరైటీగా వండించిన చికెన్ కర్రీ చూపించింది వీడియోలో. సరోజనమ్మ నవ్వుతూ, అమ్మా, మా అబ్బాయిని నీ చేతుల్లో పెట్టేశా నమ్మకంగా. అందులో ఆశ్రయ్ చెవికి కాస్త వెనక్కి నెమ్మదిగా తీసుకొని సిగ్గుగా నవ్వాడు. ఆశ్రయ్ ఫ్రెండ్ సూర్య ప్రభావం. ఆఫీసులో పనిచేస్తున్న మరో స్నేహితుడు సూర్య. ఆశ్రయ్ ప్రేమను చూసి ఆశ్చర్యపడ్డాడు. ఒకరోజు అడిగాడు. బ్రో, ఈ కాలంలో ఇంత నిజాయితీతో ప్రేమించేవాళ్ళున్నారా? ఆశ్రయ్: నిజంగా ప్రేమిస్తే దూరమున్న మనుషుల మనసులు దగ్గరగానే ఉంటాయి. సూర్య: ఆమె నవ్వు కోసం నేనింకా గొడుగుతో తిరుగుతాను అని అంటాడు ఆశ్రయ్. మొదట చిన్న గొడవ. ఒకరోజు హాస్టల్లో నిహారిక ఫ్రెండ్ శ్రావణి బర్త్డే పార్టీలో ఓ స్నేహితుడు నిహారిక చేయి పట్టుకుని డాన్స్ చేయడం చూసిన ఆశ్రయ్ కాస్త అసహనం వ్యక్తం చేశాడు. పార్టీ ముగిశాక నిహారికతో. నీకు అలా చేయించుకోవడం సరైనదేనా? నిహారిక కోపంగా. ఆశ్రయ్ అనగానే నిహారిక కోపంగా అది మనం మాట్లాడాల్సిన విషయం కాదు. నన్ను నమ్మడం లేదు కదా అని అంటుంది నిహారిక. ఆశ్రయ్ తల దించుకున్నాడు. నమ్ముతున్నా కానీ.
గుండె రక్తంగా మారి మౌనమవుతుంది. అదే మొదటి గొడవ. కానీ మరుసటి రోజు ఆశ్రయ్ చాక్లెట్ పంపించి సారీ ఫరెవర్ అని కార్డు పంపాడు. నిహారిక కూడా నవ్వింది. మీకు కనుక నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి కథల కోసం నన్ను సపోర్ట్ చేయండి. మీరిచ్చే కాస్త సపోర్ట్ నాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. నా ఛానల్ గ్రోత్కి మీరు కూడా మీ వంతు సహాయం చేసినట్టు అవుతుంది. నిహారిక కూడా నవ్వింది. ఒక ఊహించని మలుపు, ప్రేమ ప్రపోజల్. ఒక పండగ రోజు పార్కులో కలిసినప్పుడు ఆశ్రయ్ తన జేబులో నుంచి చిన్న బాక్స్ను తీసి నిహారిక చేతిలో పెట్టాడు. నిహారిక ఇది ఏంటి అని అనుకుంటుంది. ఆశ్రయ్: నీకు నచ్చిన డాక్టర్ స్టెతస్కోప్. శుభ్రంగా బ్లూ కలర్లో కస్టమ్గా తయారు చేయించాను. డాక్టర్ అయిన రోజు మొదట నన్ను చూసి వినిపించు. నా గుండె ఆపలేదు. ఆమె కళ్ళు నీరించిపోయాయి. నువ్వు నా జీవితంలో ఓ డాక్టర్లా మారిపోయావు. నా హృదయానికి మందు వేసేవాడివి అని. ఆ రోజు వాళ్ళిద్దరూ మౌనంగా కలిసి కూర్చొని జీవితం గురించిన కలలు కంటారు. పెళ్లి, కెరియర్, తల్లిదండ్రుల అభిప్రాయాలు ప్రతిదీ చర్చించుకుంటారు. ఇంకా అభివృద్ధి. ప్రేమలో ఉన్న ఇద్దరూ చిన్న విషయాల్లో కూడా పెద్ద ఉల్లాసాన్ని కనుగొంటారు. ఒకసారి ఆశ్రయ్ ఆమె కోసం బస్టాప్ దగ్గర ఫుట్పాత్పై చాక్తో నిన్ను ప్రేమిస్తున్నాను అని రాశాడు. అది చూసిన నిహారిక తన జుబ్బా చివర నకిలీ కోపంతో మడమకు కొట్టింది. అది చదివిన వాళ్ళందరికీ నన్ను చూపిస్తారు అప్పుడు. ఆశ్రయ్ నవ్వుతూ అది నాకు గర్వం అని అంటాడు. ఈ విధంగా వారి ప్రేమ ఒక్క రోజుకు పరిమితం కాదు. ప్రతి చిన్న సంఘటన ప్రేమకు అద్దం పడుతుంది.
చివరిగా ముగింపు దశలో ట్విస్ట్. ఒకరోజు నిహారిక హాస్పిటల్కి వెళ్ళిన సమయంలో సునీల్ నిహారికతో మళ్ళీ కలిసిన సమయంలో ఒక వీడియో చూయిస్తూ మాట్లాడుతున్నట్లుగా చూపిస్తూ సునీల్ ఇది నీకు నిజం చెప్తాడుగా అని అంటాడు. నిహారిక ముఖం సీరియస్ అవుతుంది. ఆమె ఏమీ మాట్లాడదు. గుండెలో సందేహం మొదలవుతుంది. ఆ రాత్రి ఆశ్రయ్ కాల్ చేస్తాడు. ఆమె లిఫ్ట్ చేయదు. మెసేజ్ కూడా రిప్లై చేయదు. ఆమె గుండెలో మొదటిసారిగా సందేహం, నొప్పి, అసహనం కలిసిపోయిన తుఫాను లాంటి తలాటాల మధ్య పార్ట్ 2 ముగిసింది. మీకు నచ్చినట్లయితే పార్ట్ 3 కావాలని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ నాకు ఎంతగానో ఉపయోగపడుతుంది.